హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది కదండి వీడియో పెట్టి. మేమైతే అస్సలు బాగాలేదనమాట, ఒంట్లో బాగోట్లేదండి టూ మంత్స్ నుంచి. అసలు గొంతు నొప్పి, అసలు ఆయాసం, ఫీవర్, ఒకరి తర్వాత ఒకరికి, మా వారికి తగ్గితే పిల్లలకి, పిల్లలకి తగ్గితే మాకు, అలా అనమాట. ఇంకా ఈరోజైతే మా వారు నేను కలిసి ఆఫీస్ లీవ్ పెట్టేసి హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. పిల్లలిద్దరిని అయితే స్కూల్లో దేపెట్టేసామండి. ఇప్పుడైతే పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి క్యారేజీ ఇచ్చేసి అటు నుంచి అటు హాస్పిటల్కి అయితే వెళ్తాం అనమాట. అంటే క్యారేజ్ అయితే సైడ్న పెట్టేసుకున్నాము.
అంటుంది.
అవునా?
ఆహా.
పాల డబ్బా పెట్టట్లా, పాలు అలవాటు మానిపిద్దామని.
పాలు పాలు అంటే తలకాయ ఊపింది, ఉండి ఏమో చూస్తే లేవు.
ఆహా, పాలు అలవా పాలు తాగేస్తుంది, అన్నం తినట్లేదు, అందుకని చెప్పి పాలు ఆపిద్దాము.
ఆ, ఆ. అంటే చెంచాడు పెట్టి ఇచ్చామనుకో, వచ్చేటప్పుడు పాలు పంపిస్తే అప్పుడు ఏదో ఒకటి తినైనా లేకపోతే తాగితే తాగి.
పిల్లలకైతే క్యారేజ్ ఇచ్చేసి మేమైతే హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాం. వ్యూ అయితే బాగుంది కదండి, అందుకని చెప్పేసి అయితే నేనైతే ఇక్కడ తీసాను అనమాట. వ్యూ చాలా బాగుంది అని చెప్పేసి హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఎప్పటికప్పుడు నేను వీడియోస్ తీస్తున్నాను కానీ వీడియో అయితే షూట్ చేస్తున్నాను కానీ అప్లోడ్ అయితే చేయట్లేదండి. ఎందుకంటే ముందు అసలు గొంతు రావట్లేదు అనమాట, వాయిస్ అస్సలు రావట్లేదు, ఇంకా నాకు అవ్వట్లేదు, చాలా నీరసంగా ఉంటుందని చెప్పేసి నేను ఇంక వీడియోస్ ఏం చేయలేదండి. ఇక్కడైతే మా ఎయిమ్స్ మంగళగిరికి వచ్చామన్నమాట. ఇదిగోండి ఎయిమ్స్ మంగళగిరిలో అయితే మనం ఫోన్లోనే ముందు రిజిస్టర్ చేసుకోవాలండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుస్తుంది కదా అన్న విషయంతో చెప్తున్నాను అనమాట. మనకి ఏపీహెచ్బి అనే ఒక యాప్లో ఉంటుంది అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ చూపించాను కదండి, అలా ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో మనం ఆధార్ నెంబర్ కొడితే రిజిస్టర్ అయి అయ్యిద్ది అనమాట. ఒక టోకెన్ నెంబర్ ఇస్తారు. ఆ టోకెన్ నెంబర్ని మనం తీసి లో లోపలికి వెళ్ళిన తర్వాత రిజిస్టర్ చే టోకెన్ నెంబర్ చెప్తే వాళ్ళు చెప్తారండి. ఏంటంటే ఏ డాక్టర్ గారు కావాలి ఏంటి అనేది వాళ్ళు అడుగుతారు. మనకి ఏంటి ప్రాబ్లం అని చెప్తే దాన్ని బట్టి వాళ్ళు ఒక నెంబర్ చెప్తారనమాట. ఆ నెంబర్కి వెళ్ళడమే మనము. అది కూడా మనకు ఓపీ లెవెన్ థర్టీ వరకేనండి. లెవెన్ థర్టీ తర్వాత ఇంకా ఓపీ ఇవ్వరనమాట. మేము పొద్దున్న ఎప్పుడో వచ్చామండి. అసలు టెన్ థర్టీ ఆర్ అదే ఒక లెవెన్ అలా అవుతుంది అనుకుంటా. అప్పుడు వచ్చాం కానీ అసలు ఖాళీ లేదండి. ముందు పైకి కిందకి పైకి కిందకి పైకి కిందకి తిరగడమే సరిపోయింది. అలా తిరుగుతా తిరుగుతా మాకు టైం అయితే రెండు అయిపోయిందనమాట. రెండింటికి అసలు మాకు కళ్ళు తిరిగిపోతున్నాయండి. అసలు పిచ్చగా ఆకలేసేస్తుంది. అసలు నాకేం ఫీవర్గా ఉంది. అటు ఇటు తిరగడంతో నాకు ఫీవర్గా ఉంది, నాన్ వెజ్ తినకూడదు కదా అన్న ఆలోచన కూడా రాలేదు. అంత నీరసం అయిపోయిందన్నమాట. ఇంకా ఇంకా నీరసం అయిపోవడంతో ఫుడ్ తినొచ్చా లేదా అనుకొని మళ్ళీ ఒకసారి లోపలికి వెళ్ళి అడిగితే మరి ఇలా టెస్ట్లు రాశారనమాట. లోపలికి వెళ్ళి ముందు చెక్ చేయించుకున్న టోకెన్ నెంబర్ వచ్చింది కానీ దాన్ని బట్టి వెళ్తే లోపలికి వెళ్తే డాక్టర్కి ఇలా ఇలా పలానా అని చెప్పానండి.
షో వాళ్ళన్నీ రాశారు. ఆయాసానికి ఏమో ఈసీజీ అవి రాశారు. థైరాయిడ్, షుగరు, బ్లడ్ టెస్ట్ అన్నీ ఒక పది రకాల టెస్టులు అయితే అన్నీ రాశారండి. అన్నీ రాస్తే అవన్నీ చేయించుకోవడానికి మాకు టోకెన్ నెంబర్ చాలా లీస్ట్గా వచ్చిందనమాట. ఇంకా చాలా నెంబర్ నెంబర్స్ ముందర ఉన్నారు కదా, ఇంకా అవ్వదులే ఇప్పుడే అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటే టైం రెండున్నర అయిపోయింది. ఇంకా భోజనం చేయొచ్చండి, మరి ఇలా టెస్టులు చేయించుకోవాలి కదా, మరి ముందు భోజనం చేయొచ్చా లేదా అని అడిగితే అవన్నీ చే చేసేవే భోజనం చేసిన తర్వాతే చేయాలండి, భోజనం చేసేయండి పర్వాలేదు ఏం కాదు అన్నారు. రెండున్నరకైతే మేము భోజనం దగ్గరికి అయితే అక్కడే క్యాంటీన్ లోపల ఉందండి. మనకి వెజ్ వెజ్ బా సంథింగ్ ఏదో ఉంటుంది కానీ బర్గర్స్ ఏవో ఉంటాయి, దాన్ని ఏమంటారో నాకు అంత ఐడియా లేదు. బర్గర్ లాంటివి అనమాట. ఇంకా అవి ఫార్టీ రూపీస్ ఎంతో ఉన్నాయి. అవి తినే బదులు మనం ఫుడ్డే తింటే బెటర్ కదా అని చెప్పి సెవెంటీ రూపీస్ ఏమో ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటండి. చికెన్ ఫ్రైడ్ రైస్ లాంటిది వచ్చేసి చికెన్ బిర్యానీ వచ్చేసి ఎయిటీ రూపీస్. సర్లే ఫుడ్డే తిందాం కదా అని అసలు ఫీవర్గా ఉన్నా కూడా నేను మర్చిపోయి చికెన్ తినేసాను. తర్వాత అయితే త్రీ ఓ క్లాక్కి అలాగా టెస్ట్లు అయితే చేయడానికి రా మా పేరు వచ్చింది. అప్పుడైతే టెస్టులు అన్నీ చేయించుకున్నామండి. కానీ రిపోర్ట్స్ అయితే ఈరోజు రావు, రేపొద్దునే వస్తాయి. మార్నింగ్ తొమ్మిది లోపు ఎవరైతే టెస్టులు చేయించుకున్నారో వాళ్ళకే వస్తాయి ఇప్పుడు ఈ టైంలోని, ఇప్పుడు రావు అన్నారు. సరే అని టెస్టులు అన్నీ చేయించుకొని అయితే ఇంటికైతే రిటర్న్ అయితే వచ్చేసామండి. ఇంకా
ఇప్పుడే హాస్పిటల్ నుంచి అయితే వచ్చామండి. వస్తూ వస్తూ పిల్లల్ని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొని వచ్చేసాం అనమాట. ఇంకా మా అదృష్టం కొద్ది అయితే కొంచెం ముందైతే వచ్చేసామండి. ఇదిగోండి రావడం రావడం ఫుల్గా వర్షం అయితే పడుతుంది అనమాట. క్లియర్గా కనబడట్లేదు కానీ ఫుల్గా వర్షం కన వర్షం బాగా పడుతుందండి అసలు. రిపోర్ట్స్ అయితే ఇప్పుడు రాలేదండి, రేపంట రేపు ఇస్తాము రిపోర్ట్స్, ఇప్పుడే రావు అని చెప్పేసి అన్నారు. షుగర్ టెస్ట్, టైఫాయిడ్ టెస్ట్ అన్నీ చేశారు, థైరాయిడ్ టెస్ట్ అవి చేశారనమాట. అవన్నీ రేపు వస్తాయి అన్నారు. మామూలుగా బ్లడ్ తక్కువగా ఉంది బాగా, అదొకటి చెప్పారు. ఇంకొకటి వచ్చేసి లో బీపీ ఉందని, బాగా లో బీపీ ఉంది, నైంటీ ఎయిట్ అలా ఉంది అని చెప్పేసి అన్నారు. ఇంకోటి అయితే ఈసీజీ చేశారండి, హార్ట్కి సంబంధించింది. అదైతే మామూలుగా కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారా ఏంటి, టెన్షన్స్ ఏమైనా తీసుకున్నా కూడా కొంచెం ఎక్కువగా హార్ట్ అనేది ఎక్కువగా స్పీడ్గా కొట్టుకుంటుంది, అలా స్పీడ్గా కొట్టుకుంటుంది అని చెప్పేసి అన్నారనమాట. మూడే చెప్పారు, మిగతావి అయితే ఇంకేమీ తెలియదు. పిల్లల్ని అయితే తీసుకొచ్చేసి ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ కింద ఏం లేవు కదా అని చెప్పేసి పాప్కార్న్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడైతే వాళ్ళు పాప్కార్న్ తింటున్నారు. ఇంకా రేపొద్దున మళ్ళీ వెళ్ళి ఆ రిపోర్ట్స్ అయితే చూడాలండి. ఇప్పుడైతే ఇంకా డిన్నర్ అయితే మార్నింగ్ పప్పు గోంగూర చేసి వెళ్ళాను. ఇంకా పొద్దునకి సాయంత్రానికి సరిపోయిద్ది అది. ఇంకా ఒక రైస్ అయితే వండేసుకుంటే సరిపోయిద్ది అనమాట. టైం అయితే క్వార్టర్ టు ఫైవ్ అయిపోయిందండి. మార్నింగ్ టెన్ ఆ టైంకి వెళ్తే ఈ టైంకి అయితే వచ్చామన్నమాట మేము. కానీ పర్వాలేదండి, బాగా చూస్తున్నారు ఎయిమ్స్లో అయితే. వర్షం అయితే బాగా పడుతుంది.
వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అండి. కంటి దాన్ని కంటిన్యూషన్ చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి నేను లంచ్ అంతా కంప్లీట్ చేసేసానండి. పిల్లలకు కూడా టిఫిన్ పెట్టేసేసి కొంచెం బూస్ట్ పాలు అయితే ఇచ్చేసి ఫస్ట్ అయితే పిల్లలిద్దరినీ కూడా స్కూల్కి అయితే పంపించేసానండి. వాళ్ళు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా వంట అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే పిల్లలకి క్యారేజ్ అయితే పెడుతున్నానండి. ఈ రోజు అయితే హాస్పిటల్కి రిపోర్ట్స్ ఎలా వచ్చినాయి ఏంటనేది దానికోసం అయితే వెళ్ళాలండి. కానీ నేనైతే వెళ్ళట్లేదు అనమాట. ముందు రోజే అడిగి వచ్చానండి నేను. మామూలుగా రిపోర్ట్స్ కోసం నేనే రావాలా లేకపోతే ఎవరు వచ్చినా పర్వాలేదా అంటే ఎవరు వచ్చినా పర్వాలేదండి అని చెప్పేసి అన్నారు. సో ఇంకా నేనైతే మా వారిని అయితే పంపిస్తున్నానండి. ఎందుకంటే నాకైతే ఆఫీస్లో ఎక్కువ సెలవులు ఉన్నాయన్నమాట. నాకు లాస్ట్ మంత్ ఎక్కువ సెలవులు ఉన్నాయి, ఈ నెలలో కూడా సెలవులు ఎక్కువ ఉన్నాయండి. మా వారైతే ఇంకా సెలవులు ఎక్కువ లేవు కదా అని చెప్పేసి నేను వెళ్తానులే అని చెప్పేసి అన్నారు. కానీ ఎన్ని సెలవులు పెట్టినా శాలరీ అయితే కట్ చేయరండి. కాకపోతే ఎందుకు అనవసరంగా బాగున్న తర్వాత కూడా మనం సెలవు పెట్టుకోవడం అన్నట్టుగా నేనేమో ఈ నేనే ఆఫీస్కి వెళ్ళిపోతాను, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళి రిపోర్ట్సే కదా చూ తీసుకొచ్చాను అన్నాను. సరే అన్నారు మా వారు. ఇంక ఇప్పుడైతే పిల్లలకి క్యారేజీ పెట్టేసి మా వారికి ఇచ్చి పంపించేస్తానండి.
వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి. క్యారేజ్ కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే నేను కూడా రెడీ అయిపోయి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతానండి. మా హాస్పిటల్కి అయితే రిపోర్ట్స్ కోసం అయితే మా వారిని అయితే పంపిస్తాను అనమాట. ఎందుకంటే చాలా డేస్ నుంచి నేను సరిగా ఆఫీస్కి వెళ్ళట్లేదు అనమాట. లాస్ట్ మంత్ కూడా ఫోర్ డేస్ నేను లీవ్ పెట్టానండి. పాపం ఆ ఫోర్ డేస్ కూడా నాకు శాలరీ కట్ చేయకుండా ఇచ్చేసారనమాట. సో ఇప్పుడు కూడా ఒంట్లో బాగోపోతే రావద్దులే అమ్మ, రెస్ట్ తీసుకో, తగ్గిన తర్వాతే రా అని చెప్పి చెప్పారు. ఈ మంత్ కూడా ఒక టూ డేస్ నుంచి అయితే వెళ్ళట్లేదు అనమాట. సో ఇంకా అవకాశం ఇచ్చారు కదా అని చెప్పేసి సెలవులు పెట్టి కూర్చోవడం ఎందుకులే అనేసి కొంచెం హెల్త్ బాగానే ఉంది ఇప్పుడు అనేసి నేనైతే ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నానండి. ఈ రోజు కూడా మళ్ళీ లీవ్ పెడితే త్రీ డేస్ అయిపోద్ది అనమాట. శాలరీ అయితే కట్ చేయట్లేదులేండి, కాకపోతే ఎందుకు బాగానే ఉంది కదా అని చెప్పి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇంక ఇప్పుడు రిపోర్ట్స్కి అయితే మా వారు వెళ్తారనమాట. నిన్నే అడిగొచ్చామండి మేమైతే, రిపోర్ట్స్కి నేను ఉండాలా లేదంటే ఎవరు వచ్చినా పర్లేదంటే ఎవరు వచ్చినా పర్లేదు అన్నారు. సో అందుకని చెప్పేసి మా వారిని అయితే పంపిస్తానమాట. చూడాలండి రిపోర్ట్స్ అయితే ఏమొస్తాయి అనేది. నాకు తెలిసి అన్నీ నార్మల్గానే వస్తాయి, కాకపోతే ఒక ఆయాసం కాబట్టి దానికి ఏం చెప్తారో చూడాలి. లో బీపీ అయితే బాగా ఉందని చెప్పాను. లో బీపీ ఉంది అందుకే కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి చెప్పారనమాట. లో బీపీ ఉంది, కొంచెం బ్లడ్ తక్కువగా ఉంది అని చెప్పారు. ఇంకేమైనా చెప్తారేమో చూడాలని. నాకు తెలిసి అన్నీ నార్మల్గా వస్తాయని అనుకుంటున్నాను. మరి ఆయన వచ్చిన తర్వాత అయితే రిపోర్ట్స్ ఏమొచ్చినాయి ఏంటనేది అయితే చెప్తానండి నేనైతే. ఇప్పుడైతే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడైతే నేను కూడా రెడీ అయిపోయి ఆఫీస్కి అయితే వెళ్తున్నాను.
అయితే రెడీ అయిపోయానండి. మా వారైతే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయారనమాట. పిల్లలకి క్యారేజ్ ఇచ్చి అటు ఇచ్చేసి క్యారేజ్ ఇచ్చేసి అటు నుంచి అటు అయితే వెళ్ళిపోయారనమాట. నేనైతే ఇప్పుడు ఆఫీస్కి అయితే స్టార్ట్ అవుతున్నానండి. రిపోర్ట్స్ ఎలా వచ్చినాయి ఏంటి అనేది నిన్న మధ్యాహ్నం అయితే చెప్తాను. మధ్యాహ్నం కల్లా వచ్చేస్తారు, ఓన్లీ రిపోర్ట్స్ చూపించడం కోసమే కాబట్టి. ఎలా ఏం వచ్చినాయి ఏంటి అని చెప్పేసి నేను మధ్యాహ్నం అయితే చెప్తానండి. ప్రజెంట్ అయితే టైం అయితే పదిన్నర అయిపోయింది అనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నానండి. ఇంకా టైం అయితే రెండు అయిందండి. నేను ఇప్పుడే లంచ్కి వచ్చాను అనమాట. మా వారు కూడా వచ్చేసారండి. రిపోర్ట్స్ అయితే వచ్చేసినాయి అంటే అన్నీ నార్మల్గానే వచ్చినాయండి. దేవుడి దయవల్ల థైరాయిడ్, షుగరు అన్నీ నార్మల్ ఉన్నాయి. బీపీ ఒకటే లో బీపీ ఉందంటే. అలాగే ఈసీజీ చేయించుకున్నాను అనమాట. ఆయాసం వచ్చేస్తుంది కదా అని చెప్పి ఈసీజీ చేయించుకుంటే ఈసీజీలో అయితే హార్ట్ బీట్ అనేది నార్మల్గా కాకుండా కొంచెం స్పీడ్గా కొట్టుకుంటుందంటండి. అందుకని చెప్పేసి స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతున్నా, టెన్షన్స్ ఎక్కువ తీసుకుంటున్నా కూడా హార్ట్ బీట్ అనేది అలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. సో మెడిటేషన్ చేయమని చెప్పారు. దానికైతే ఇంకొకటి వచ్చేసి బ్లడ్ తక్కువగా ఉందన్నారని బ్లడ్ తక్కువ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే డి విటమిన్ కొంచెం తక్కువగా ఉంది. డి విటమిన్ దానికి వచ్చేసి కొంచెం ఎండలో ఉండాలి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఎండ పడేలాగా ఉండాలి బాడీకి అని చెప్పి అన్నారనమాట. ఇంకోటి బీ ట్వెల్వ్ అనేది ఇంకోటి ఏదో ఉందంటండి, అది నాకు తెలియదు. సో బీ ట్వెల్వ్ తగ్గింది అన్నారు. మెడిసిన్స్ పెద్దగా ఏమి రాయలేదులేండి, నేను అసలు మెడిసిన్స్ వేసుకోను. ఇప్పుడు ఎన్ని మెడిసిన్స్ రాస్తారా బాబు అనుకున్నాను, కానీ పెద్దగా మెడిసిన్స్ ఏం రాయలేదండి. ఓన్లీ ఆయాసము అది బ్లడ్ తక్కువ అవి ఉన్నాయి కాబట్టి వాటికి పౌడర్ లాంటిది రాశారంటండి. పౌడరు మనం ఓఆర్ఎస్ తాగుతాం కదా, సేమ్ అలాంటిది పౌడర్ ప్యాకెట్స్ అయితే రాశారని. వారానికి అది ఒక్కసారి అంటే డైలీ కూడా కాదు. ఈ ఈ రోజు వేసుకుంటే మళ్ళీ అదే రోజు నెక్స్ట్ వీక్ అంటే వేసుకోవాలంటండి. అదైతే అదొకటి రాశారు. హెడేక్ చెప్పానండి. హెడేక్ అయితే ట్యాబ్లెట్స్ రాసిచ్చారనమాట. ఎక్కువ నేను డాట్ వాడేస్తున్నాను, డాట్ వాడొద్దని చెప్పారు. ఆ ట్యాబ్లెట్స్ వాడమని చెప్పారనమాట. అంతే, ఒక ట్యాబ్లెట్ ఒక పౌడర్ కలిపించారని అంతే. ఆ ట్యాబ్లెట్ అయితే హెడేక్ వచ్చినప్పుడు మాత్రమే వాడమన్నారు, అంతే, డైలీ కూడా అవసరం లేదని చెప్పారనమాట. మిగతా ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేదండి. థైరాయిడ్, షుగరు, ఇంకా ఏడెనిమిది రకాల టెస్టులు అయితే చేశారండి. టెస్టులు అయితే అన్నీ నార్మల్గానే వచ్చినాయండి. లో బీపీ ఉంది అని చెప్పి అన్నారు. దానివల్లే కళ్ళు తిరగడం అలా జరుగుతాయి అనమాట. చాలా టైమ్స్ నేను ఇంట్లో కళ్ళు తిరిగి పడిపోవడం, అసలు ఏం కనిపించేది కాదనమాట. కొంచెం భయం వేసేసింది. ఎప్పటి నుంచో చూపించుకుందాం చూపించుకుందాం అనుకుంటున్నా. ఫోన్లే ఉన్నా లేకపోయినా చూపించేసుకుంటే ఒక డౌట్ అనేది క్లియర్ అయిపోయింది కదా అన్నట్టుగా ఇంకా వెళ్ళామని మొన్న అయితే. ప్రాబ్లం ఏం లేదంటే బాగానే ఉంది. బ్లడ్ తక్కువ ఉండడం వల్ల ఈ సిమ్టమ్స్ అన్నీ వస్తున్నాయని చెప్పి అన్నారనమాట.
సో ఎప్పుడు ఏ ఫ్రూట్స్ ఇంట్లో ఉన్నా పిల్లలు తింటారులే అని చెప్పి పక్కన పెట్టుకున్నా, ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళకి ఒలుస్తూనే నేను కూడా తింటా ఉంటే బెటర్ ఏమో అనిపించింది నాకైతే. నేను కానీ మా వారు కానీ ఏదైనా ఫ్రూట్స్ తెచ్చినా ఏం తెచ్చినా సరే పిల్లలు తింటారులే పిల్లలు తింటారులే అని చెప్పేసి పక్కన పెట్టేస్తాం అనమాట. తీసుకున్నా కానీ సరే వాళ్ళు తింటారులే అనిపించింది. దానిమ్మకాయ గింజలు కానీ ఏదైనా కట్ చేస్తున్నా రెండు గింజలు కూడా నోట్లో వేసుకోమన్నమాట. ఇంకా వాళ్ళు తింటారని పక్కన పెడతాం. మా పిల్లలు కొంచెం ఫ్రూట్స్ బాగానే తింటారు, ఇష్టంగానే తింటారనమాట. క్యారెట్, ఫ్రూట్స్, బనానా ఏవైనా సరే ఇష్టంగానే తింటారు. సో వాళ్ళు తింటారని చెప్పి పక్కన పెట్టేస్తాం. ఇంట్లో ఏదో ఒక ఫ్రూట్, ఇప్పుడు కూడా జామకాయలని, క్యారెట్లని, బత్తాకాయలని ఉన్నాయి కాకపోతే వాళ్ళు తింటారని పక్కన పెడుతున్నా. ఈసారి అలా కాకుండా నేను బాగుంటేనే వాళ్ళు వాళ్ళని చూసుకోవడానికి ఓపిక ఉంటుంది కాబట్టి వాళ్ళతో పాటు నేను కూడా రెండు రెండు గింజలు నోట్లో వేసుకోవాలని తెలిసింది నాకైతే, అదే అర్థమైంది. సో ప్రజెంట్ అయితే ఇంకా అంతా బాగానే ఉందండి. ఏ రోజు అనుకుంటున్నా డైలీ వీడియోస్ పెట్టుకుందాం, కంటిన్యూ చేద్దాము అనుకుంటున్నాను. కానీ ఏదో ఒకటి ఏదో ఒకటి ఇలాంటిది ఏదో ఒకటి వస్తుందన్నమాట. ఇంకా నేను అలా రావడంతో వీడియోస్ ఆగిపోతున్నాయి. ఏ ఒక్కసారి నుంచైనా డైలీ పెట్టడం, డైలీ ఒక వీడియో అయినా పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. సో ఈరోజు వీడియో అయితే ఇదనమాట. ఇంకా లంచ్ అయితే చేయలేదండి. మీరు అందరూ చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తానండి. Bye bye.